ఈడేం విగ్రహం ఏం లేదు కదా బేబీ, ఒక చెట్టే కదా. ఛీ, గంగాలమ్మ చెట్టు అంతే కదా. స్పాన్సర్లు వీళ్ళిద్దరే, స్పాన్సర్లు వీళ్ళిద్దరే పొంగపాలకు. నువ్వు మీ ఆయన. ఇప్పుడు వస్తాడు, కాయలు కొట్టను పోయినాడంట. వాడు కూడా రాలా చూడు. ఏ నాకు తెలియదబ్బా, నేనేమో చెప్పినాను రమ్మనే. ఈ బురదలో చెక్కలు ముక్కలు వేసుకుంటారు ఎవరన్నా? ఆడ కూడా గుడికాడ తీసుకోరా బాగా. నువ్వు ఆడాడే ఉన్నావు కాబట్టి అందుకే నీకు.
ఝాన్సీ, ఝాన్సీ, ఇదో ఈడ బుడ్డ. ఇదో లెక్క.
రా, ఉండు, రా. పెట్టేస్తే పోతుంది. ఉన్నారు ఇంకో కాయన కుట్టు, ఏం కాదు.
మేము పెట్టలేదు ఇంకా అదన్నం.
ఇంటికా?
వీడియో ఉండే అప్పుడప్పుడు కొంచెం కొంచెం తీస్తాను బేబీని. సరేనా? వీలున్నప్పుడు.
బాగుంది.
ఏంకా బాగుండవు కా?
ఉండు, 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 పెట్టించాను.
అత్త పిలుచాందమ్మా, మీ కోడలు పోండి. ఒకసారి ట్రై.
ఆ గుర్రంకొండ బ్రదర్స్ మనం హైలైట్ చేయాలి బాగా.
ఏందమ్మా నన్ను ఎందుకు పిచ్చిదాన్ని అనుకున్నా. వాడు ఫోన్ని చేతిలో వేసుకొని తిరుగుతున్నా. రే, ఇడికి రా చింటూ. దాడమ్మా.
ఇదైతే మా కొడుకు చదువుతున్నాడు కదా, స్కూల్ కమ్ హాస్టల్ అనమాట. మా ఆడబిడ్డ కూతురు అదే బోనం పడతా ఉంటే అక్కడికి వెళ్ళాము. ఇంతవరకు మీరు చూసిన వీడియో అయితే అదే. అక్కడి నుంచి నేనైతే వంట చేయడానికి అక్కడ వెళ్ళిపోయినా, నా కూతురు అయితే ఈ వీడియో అంతా తీస్తుంది. నా కొడుకు హాస్టల్ కూడా అక్కడే అనమాట. మా ఆడబిడ్డ కూతురు ఉండే దగ్గరే మా హాస్టల్.
ఎత్తుకునేనా?
ఇది నా మనవరాలు ఇందులో ఉంది కదా, అంటే ఆడబిడ్డ మనవరాలు నాకు కూడా మనవరాలే కదా, అందుకు. అయితే ఇక్కడంతా మా కొడుకు చదువుతున్న స్కూల్ అంతా నా కూతురు అయితే వీడియో తీస్తుంది.
అబ్బా
చూసేయండి ఎలా ఉంది. చాలా పెద్ద స్కూల్ అండి. చాలా సంవత్సరాలు, మినిమం ఒక 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు పై మాటే అనమాట. అంత ఓల్డ్ స్కూలు, 10th వరకు ఉంటుంది అంతే.
అయ్యా అందా.
కానీ స్కూల్ మాత్రం బాగుంటుంది, ఎడ్యుకేషన్ పరంగా కానీ అంతా కూడా బాగుంటుంది, మేనేజ్మెంట్ అంతా బాగుంటుంది అనమాట స్కూలు.
రే ఈడే కూర్చోండి, మళ్ళా వద్దు ఎక్కువ లోపలికి
ఇదిగోండి ఎక్కడ ఉన్నారు. వీడియో అయితే చూసేద్దాం, వచ్చేసేయండి.
కూర్చో. నో, దాంట్లో ఛార్జింగ్ లేదు. పనసకాయలు చూడేముండయా?
మమ్మీ అర్ని జారబండ ఊదామా? జారబండ.
పెద్ద కోతిగానే అన్నాడా? రే పడతావు చింటూ.
వంశీ, ఆమె పడితే పడిని. మేము ఊడిపోతాను మీ స్వామి, పైన చూడు ఎట్టున్నాయో. వంశీ, పడితే పడిని, ఆమె. చేతులు మనం చేతులు పట్టుకుందాం.
నేను లెక్క. నేను.
పడతారు.
నానా.
అది కాదు, అది కాదు, ఇంకా రావాలి, రాండి. బాబా, లేదు, లేదులే, ఇది కాదులే, ఇంకా దగ్గర, ఇంకా బావాలే, రండి. కాదు కాదు, మేమే
వీడియో.